Welcome to SN Channel. EPFO కనీస పెన్షన్ను 5000 చేయాలని ట్రేడ్ యూనియన్లు డిమాండ్ చేశాయి. సత్వరమే ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేసి కేంద్రాన్ని కోరాయి. 2025-26 బడ్జెట్లో సూపర్ రిచ్పై ట్యాక్సులు వేయాలన్నాయి. ఈ మేరకు సోమవారం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో జరిగిన బడ్జెట్ సన్నాహక సమావేశాల్లో పాల్గొన్న ట్రేడ్ యూనియన్ ప్రతినిధులు పలు డిమాండ్లు ముందుంచారు. ఆదాయం పన్ను మినహాయింపు పరిమితి 10 లక్షలు చేయాలని కేంద్రాన్ని ట్రేడ్ యూనియన్లు కోరాయి. గిగ్ వర్కర్ల సామాజిక భద్రత కల్పించాలని విజ్ఞప్తి చేశాయి. ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని కోరాయి. సమావేశం అనంతరం యూనియన్ ప్రతినిధులు ఇదే విషయమై మీడియాతో మాట్లాడారు. ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ ఆపాలని కేంద్రాన్ని కోరినట్టు టీయూసీసీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎస్పీ తివారీ అన్నారు. ఈసారి బడ్జెట్లో సూపర్ రిచ్పై 2% అదనంగా ట్యాక్స్ వేసి అసంఘటిత రంగ కార్మికుల సంక్షేమానికి ఆ మొత్తం వినియోగించాలని కోరారు. వ్యవసాయ కార్మికులు సైతం సామాజిక భద్రత కల్పించాలని, వారికి కనీస వేతనాలు కల్పించాలన్నారు. ఈపీఎస్ 95 పెన్షన్ కింద ప్రస్తుతం చెల్లిస్తున్న కనీస పెన్షన్ను 1000 నుంచి 5000కు పెంచాలని భారతీయ మజ్దూర్ సంఘ్ ఆర్గనైజింగ్ సెక్రటరీ పవన్ కుమార్ కోరారు. దాన్ని వీడీఏకు అనుబంధం చేయాలని కోరారు. 10 లక్షల వరకు ఆదాయం పన్ను మినహాయింపుతో పాటు పెన్షన్ మొత్తంపై పూర్తిగా ఆదాయం పన్ను తొలగించాలని కోరారు. ఏడవ వేతన కమిషన్ ఏర్పాటు చేసి 10 ఏళ్లు దాటిపోయిందని, ఎనిమిదవ వేతన కమిషన్ను సత్వరమే ఏర్పాటు చేయాలని సిఐటియు జాతీయ కార్యదర్శి స్వదేశ్ దేశ్రాయ్ పేర్కొన్నారు. 1980లో కేంద్ర ప్రభుత్వ రంగ ఉద్యోగుల సంఖ్య 20 లక్షలుగా ఉండగా 2023-24 నాటికి అది 8 లక్షలకు చేరడంపై వారు ఆందోళన వ్యక్తం చేశారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.